వీడేంట్రా బాబు, రైట్ సైడ్ లో వైట్ కలర్ గోడ అయితే ఉన్నదే, లెఫ్ట్ సైడ్ లో వైట్ కలర్ గోడ అయితే ఉన్నదే, బ్యాక్ సైడ్ లో వైట్ కలర్ బీమ్ అయితే ఉన్నదే. రైట్ సైడ్ కూడా వైట్ కలర్ పెయింటింగ్ అయితే వేస్తాము, లెఫ్ట్ సైడ్ లో కూడా వైట్ కలర్ పెయింటింగ్ అయితే వేస్తాము, బ్యాక్ సైడ్ కూడా వైట్ కలర్ పెయింటింగ్ అయితే వేస్తాము. మీరు ఐరన్ కప్పులు గోవా కట్టండి అన్నారు. ఇది బిల్డింగ్ బయట సైడ్ కాదు, బిల్డింగ్ మధ్యలో ఒక డక్కు. అడ్డం వచ్చేసి ఐదు ఫీట్లు, ఎడల్పు వచ్చేసి పన్నెండు ఫీట్లు, హైట్ వచ్చేసి నలభై ఫీట్ల హైట్. నిలప మీద నిలప వేసుకుంటూ ఇరవై నాలుగు నిలపలు అయితే రప రప వేసేసానా. వేసిన నిలపలకైతే కప్పులు ఉంటాయి. ఆ కప్పుల్లోపు ఇరవై నాలుగు నాలుగు ఫీట్ల పైపులు అయితే పటాపటా ఫిట్టింగ్ అయితే చేసేసానా. ముప్పై ఒక ఆరు ఫీట్ల పైపులు అయితే టపా టపా ఫిట్టింగ్ అయితే చేసేసానా. లాస్ట్ ఒక ఆరు ఫీట్ల పైప్ అయితే ఫిట్టింగ్ అయితే చెయ్యాలా. నా రెండు చేతులతో పైన ఆరు ఫీట్ల పైప్ అయితే పట్టుకొని ఒక్క జంప్ అయితే వేసి నా కాల్లో ఉండే దమ్ముతో అయితే ఆ ఆరు ఫీట్ల పైప్ అయితే నా సైడ్ అయితే లాగి ఆ ఆరు ఫీట్ల పైప్ అయితే పట్టుకొని రెండు కప్పుల్లో పెట్టి రెండు కప్పులు అయితే వేసి సుత్తి అయితే పట్టుకొని నేను కొట్టిన దెబ్బలకి రెండు కప్పులు భయపడి ఫుల్ గా ఫిట్టింగ్ అయితే అయిపోయాయి. గోవా కూడా కంప్లీట్ గా అయితే కట్టేశాను. వాళ్ళైతే నెంబర్ వన్ గా పెయింటింగ్ అయితే వేసుకోవచ్చు, అస్సలు తగ్గేదేలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు అన్నం.